కాంబినేషన్ వచ్చేసి అయితే చాలా బాగుంది చూడండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ వస్తుంది. చున్నీ కాంట్రాస్ట్లో డిజైనర్ చున్నీ, ఇలా 4 సైడ్స్ వర్క్ వస్తుంది బార్డరు. ఈ వర్క్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. బంచ్ చూడండి, రెగ్యులర్గా వచ్చే వర్క్ కాదు. 3/4 హ్యాండ్స్. చున్నీ వచ్చేసి బ్లాక్ కలర్లోనే బెనారసి మొత్తం ఇలా ప్రింట్తో వస్తుంది. మొత్తం ఇలా వర్క్ ఉంటుంది, కర్దానా అండ్ బీడ్ వర్క్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంది వర్క్. 3/4 హ్యాండ్స్ వస్తాయి. కాంట్రాస్ట్ బాటమ్, చున్నీ వచ్చేసి ఇలా డిజైనర్ చున్నీ ఉంటుంది. నెక్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది అండ్ టాప్ మొత్తం ఇలా బుటీస్ లాగా వర్క్ ఉంటుంది అండ్ లెంత్లో చాలా గ్రాండ్గా ఉంటుంది వర్క్. 3/4 హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా లేస్ వచ్చేసి ఇలా వర్క్ ఉంటుంది. సేమ్ కలర్ బాటమ్, సేమ్ కలర్లోనే ఫ్లోరల్ చున్నీ. నెక్ మొత్తం ఇలా గ్రాండ్గా వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్, సేమ్ కలర్ బాటమ్. చున్నీ వచ్చేసి డిజైనర్ చున్నీ వచ్చింది. టాప్ మొత్తం ఇలా మోతీ అండ్ కర్దానా వర్క్ వస్తుంది. ఇలా చిన్న చిన్న బుటీ కూడా వస్తుంది. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ బాటమ్ కూడా ఇట్లా నెట్ వచ్చేసి ఇట్లా డిజైన్ వస్తుంది. హలో అండి, నమస్తే. Welcome to Sri Durga exclusive. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి కొత్తపేట హుడా కాంప్లెక్స్లో ఉంటుంది. ఈరోజు నేను మీకు 3 పీస్ సెట్స్ చూపిస్తాను. అట్లనే మన రాఖీ కోసం తెప్పించిన డిజైనర్ పీసెస్ చూపిస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ప్రతి పీసు హైలైటే ఉంటుంది చూడండి. అట్లనే షిప్పింగ్ వచ్చేసి ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓకే అండి, చూద్దామా? ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. నెక్ మొత్తం చాలా గ్రాండ్గా వర్క్ ఉంది చూడండి. కర్దానా not work and సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. కాంబినేషన్ వచ్చేసి హైలైట్ కాంబినేషన్, రెగ్యులరే కానీ సూపర్ కాంబినేషన్. లెగ్స్కి వచ్చేసి ఇలా పోత్లీ బాల్స్ వస్తాయి. చున్నీ వచ్చేసి గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో చున్నీ. అండ్ చున్నీకి కూడా మొత్తం థ్రెడ్ వర్క్ ఉంటుంది అండ్ సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1294. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్స్ట్ అందులోనే ఇంకో కాంబినేషన్, కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇది పర్పుల్ వస్తుంది. సేమ్ నెక్ వర్క్ మొత్తం సేమ్ ఇందా డ్రెస్ లాగే వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. Same contrast bottom green colour వస్తుంది. గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో డిజైనర్ చున్నీ. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1294. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ అండ్ చిన్న చిన్న బూటీస్ వస్తాయి టాప్ మొత్తము. సేమ్ కలర్ బాటమ్, సేమ్ కలర్లోనే కాంట్రాస్ట్ ఫ్లోరల్ చున్నీ. ఇది ఆర్గంజా చున్నీ ఉంది. ఆర్గంజాలో కూడా ఇది స్మూత్ ఉంటుందండి చున్నీ. అట్లనే ఇవి మెయింటెనెన్స్ వచ్చేసి అన్నీ కూడా హోమ్ వాష్ ఏనండి. మీకు ఏదన్నా డౌట్ వచ్చింది dry wash or shampoo wash చేయండి. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1294. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
Swiss brand.
ఇది బ్రాండ్ వచ్చేసి స్విస్ బ్రాండ్ అండి. నెక్స్ట్ ఇది లాస్ట్ వీడియోలో పెట్టిన పీసే రీస్టాక్ అయింది. కానీ లాస్ట్ చాలామంది మిస్ అయ్యారు ఈ పీస్ని, అందుకే తెప్పించాను మళ్ళీ ఒకసారి. మళ్ళీ ఇప్పుడు కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దీని నెక్ వర్క్ మొత్తం ఇలా వస్తుందండి, వీ నెక్ వస్తుంది, సేమ్ కలర్ బాటమ్ వస్తుంది. చున్నీ వచ్చేసి సేమ్ కలర్లోనే ఫ్లోరల్ చున్నీ అండ్ మొత్తం ఇలా బార్డర్ వచ్చేసి బనారసి బూటీస్ ఉంటుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1274. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. Next maroon colour. ఈ క్లాత్ వచ్చేసి విచిత్ర ఫ్యాబ్రిక్ ఉంటుందండి. నెక్ మొత్తం ఇలా మొత్తం వర్క్ వస్తుంది, మధ్యలో టాప్ చూడండి, అండ్ మధ్యలో ఇలా స్లిట్ వస్తుంది, చిన్ని చిన్ని బూటీస్ వర్క్ వస్తుంది. కాంబినేషన్ వచ్చేసి అయితే చాలా బాగుంది చూడండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ వస్తుంది. చున్నీ కాంట్రాస్ట్లో డిజైనర్ చున్నీ, ఇలా 4 సైడ్స్ వర్క్ వస్తుంది బార్డరు. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1609. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. Next green colour. ఇప్పుడు టిష్యూ ఫ్యాబ్రిక్ బాగా ఫ్యాషన్ అయింది, అందులో ఇది చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్. నెక్ మొత్తం ఇలా థ్రెడ్ అండ్ మోతీ వర్క్ ఉంటుంది చూడండి. 3/4 హ్యాండ్స్ వస్తాయి, సేమ్ కలర్ బాటమ్. చున్నీ వచ్చేసి టిష్యూలోనే ఫ్లోరల్ చున్నీ. ఫ్లోరల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, ఒకసారి చూడండి. అన్ని ఫ్లోరల్ అనేస్తుంది కదా అనుకోకండి, చాలా బాగుంది ఇలా. దీని ప్రైస్ వచ్చేసి 1615. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా రీస్టాక్ అండి, cream colour.
Repeat item.
Neck మొత్తం ఇలా వీ నెక్ వస్తుంది, థ్రెడ్ వర్క్ కాంట్రాస్ట్ ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి అండ్ హ్యాండ్స్కి కూడా మొత్తం ఇలా వర్క్ వస్తుంది. సేమ్ కలర్ బాటమ్, చందేరీలో చున్నీ వస్తుంది ఇలా డిజైనర్ కాంట్రాస్ట్. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1678. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ కలర్, ఇది విచిత్ర ఫ్యాబ్రిక్లోనే నెక్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది అండ్ టాప్ మొత్తం ఇలా బుటీస్ లాగా వర్క్ ఉంటుంది అండ్ లెంత్లో చాలా గ్రాండ్గా ఉంటుంది వర్క్. 3/4 హ్యాండ్స్ వస్తాయి, హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంటుంది. సేమ్ కలర్ బాటమ్ అండ్ లెగ్స్కి కూడా ఇలా వర్క్ వస్తుంది. Same colour chunni and work వచ్చేసి 4 సైడ్స్ ఇలా బార్డర్ వచ్చేసి చిన్న చిన్ని బూటీస్ వస్తాయి. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1137. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్స్ట్ క్లాత్ ఇది చాలా బాగుంటుంది మేడం, నేవీ బ్లూ కలర్. ఇది కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది, బీడ్ వర్క్ వస్తుంది. టాప్ మొత్తం ఇలా ఏమంటారు గోల్డ్ కలర్ థ్రెడ్తో ఇలా వీవింగ్ లాగా ఉంటుంది. చాలా బాగుంది చూడండి. కాంట్రాస్ట్ బాటమ్, కాంట్రాస్ట్ కూడా ఇది గ్రే కాదు, ఒక డిఫరెంట్ ఉంది షేడ్. చున్నీ వచ్చేసి కాంట్రాస్ట్లోనే మొత్తం ప్రింటెడ్ చున్నీ, సూపర్ ఉంది కాంబినేషన్ అయితే.
దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1458. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. టాప్ మొత్తం ఇలా బూటీస్ వర్క్ ఉంటుంది. అండ్ లెంత్లో మటుకు చాలా గ్రాండ్ ఉంటుంది వర్క్. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్కి కూడా ఇలా బార్డర్ లాగా వర్క్ వస్తుంది. Same colour bottom and bottom కూడా ఇలా వర్క్ వస్తుంది. సేమ్ కలర్ చున్నీలోనే బూటీస్ వచ్చేసి ఫోర్ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1137. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్. క్లాత్ కూడా ఇది కొత్తగా ఉందండి, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. అండ్ నెక్ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. టాప్ మొత్తం ఇలా కాంట్రాస్ట్ కలర్స్తో వర్క్ ఉంటుంది చూడండి. అండ్ లెంత్లో లేస్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసరికి సూపర్ అండి. సేమ్ కలర్లోనే ఇలా మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది. And same colour bottom, chunni smooth organza floral chunni. డిఫరెంట్గా ఉంది కలర్ కానీ క్లాత్ కానీ ప్యాటర్న్ కానీ. దీని ప్రైస్ వచ్చేసి 1615. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ అందులోనే లైట్ లావెండర్ కలర్ అండి. సేమ్ వస్తుంది వర్క్ మొత్తము. లెంత్లో కూడా సేమ్ ఇలా వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్కి కూడా లేస్ వచ్చేసి ఇలా వర్క్ ఉంటుంది. సేమ్ కలర్ బాటమ్, సేమ్ కలర్లోనే ఫ్లోరల్ చున్నీ. దీని ప్రైస్ వచ్చేసి 1615. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ మంచి కలర్ అండి ఇది, పింక్లోనే డిఫరెంట్ మజంతా పింక్ ఇది.
Magenta pink.
నెక్ మొత్తం ఇలా బీడ్ వర్క్ వస్తుంది. టాప్ మొత్తం ఇలా చిన్న చిన్న థ్రెడ్ బూటీస్ ఉంటాయి. 3/4 hands, contrast bottom. Bottom కూడా ఇలా లెగ్స్ దగ్గర ఇలా వస్తుంది పింక్తో. చున్నీ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్లోనే ప్రింట్ వచ్చి డిజైనర్ చున్నీ. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1458. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పీకాక్ బ్లూ. నెక్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది. టాప్ మొత్తం చిన్న చిన్న బూటీస్ అండ్ లెంత్లో కూడా గ్రాండ్గా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్కి కూడా ఇలా బార్డర్ వస్తుంది. సేమ్ కలర్ బాటమ్, బాటమ్కి కూడా ఇలా వస్తుంది. సేమ్ కలర్ చున్నీ, చున్నీకి కూడా ఫోర్ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1137. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. Cream and black combination.
అది ఇచ్చేది.
Neck దగ్గర ఇలా గ్రాండ్గా వర్క్ ఉంటుంది. టాప్ మొత్తం ఇలా ప్రింట్తో వస్తుంది. Contrast black colour bottom and pure జార్జెట్లో చున్నీ వస్తుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1629. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. Next lavender colour. Top మొత్తం ఇలా మోతీ అండ్ కర్దానా వర్క్ వస్తుంది. ఇలా చిన్న చిన్న బుట్టి కూడా వస్తుంది.
Contrast bottom and bottom కూడా ఇట్లా నెట్ వచ్చేసి ఇట్లా డిజైన్ వస్తుంది మోతీతో. చున్నీ వచ్చేసి డబల్ షేడ్లో చున్నీ. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1137. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
Restock.
Next cream colour restock అండి. ఇది కూడా నెక్ దగ్గర మొత్తం ఇలా కదానా మోతీ అండ్ not work ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. సేమ్ కలర్ బాటమ్. చున్నీ వచ్చేసరికి కాంట్రాస్ట్ డిజైనర్ ఫ్లోరల్ చున్నీ అండి. మొత్తం బనారసి వీవింగ్తో బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1310 అనమాట. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ మంచి బ్లూ షేడ్ అండి. బ్లూ ఈ మధ్య కాలంలో చూడలేదు. చాలా అంటే చాలా బాగుంది కలర్ బ్లూ షేడ్లో. నెక్ వచ్చేసరికి సూపర్ ఉంది చూడండి. మొత్తం పింక్ not work and కర్దానా work, zardozi work and Moti work ఉంది. 3/4 hands, same colour bottom. చున్నీ వచ్చేసి డిజైనర్ చున్నీ ఉంది చూడండి. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1458. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి.
Banaras dupatta.
మన ప్రతి వీడియోలో ఒక బ్లాక్ కంపల్సరీ ఉంటుంది. నెక్ దగ్గర వీ నెక్ వస్తుంది. నెక్స్ట్ ఇలా మోతీ అండ్ కర్దానా వర్క్ ఉంటుంది. ఈ వర్క్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. బంచ్ చూడండి, రెగ్యులర్గా వచ్చే వర్క్ కాదు. 3/4 హ్యాండ్స్. చున్నీ వచ్చేసి బ్లాక్ కలర్లోనే బెనారసి మొత్తం ఇలా ప్రింట్తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది బ్లాక్ కలర్. దీని ప్రైస్ వచ్చేసి 1528. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ డార్క్ ఆనియన్ పింక్ అండి. ఇది నెక్ మొత్తం ఇలా గ్రాండ్గా వర్క్ వస్తుంది. 3/4 hands, same colour bottom. చున్నీ వచ్చేసి డిజైనర్ చున్నీ వచ్చింది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1458. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ పర్పుల్ షేడ్ అండి. డార్క్ పర్పుల్ షేడ్, అంటే వైన్ షేడ్ అని కూడా చెప్పొచ్చు. ఇది డార్క్. ఇది వచ్చేసి బ్రాండ్ స్విష్ బ్రాండ్ అండి. నెక్ చూడండి, డిఫరెంట్ ఉంది వర్క్. అండ్ టాప్లో కూడా వివింగ్ ఉంది చూడండి, డిజైనర్ వివింగ్ ఉంది మొత్తం డైమండ్ షేప్లో. టాప్ మొత్తం ఇలా వర్క్ వస్తుంది గ్రాండ్గా. 3/4 హ్యాండ్స్ అండ్ హ్యాండ్స్ కూడా ఇలా కట్ వర్క్ ఉంది చూడండి. Same colour bottom and bottom legs దగ్గర అలా కట్ వర్క్ వస్తుంది. చున్నీ వచ్చేసరికి total designer chunni and cloth వచ్చేసి సూపర్ క్లాత్ అండి.
Feel smooth feel ఉంది.
చున్నీకి ఇలా వన్ సైడ్ లేస్ ఉంటుంది.
అదొకటి అదొకటి ఇస్తుండు.
దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2011. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. మంచి గ్రీన్ షేడ్. ఇక్కడ వచ్చేసరికి ఆల్ కలర్స్ ఉన్నాయి చూడండి. థ్రెడ్ వర్క్ మొత్తము చాలా అంటే చాలా బాగుంది. అండ్ సేమ్లో వీవింగ్ ఉంది చూడండి, థ్రెడ్ వీవింగ్ ఉంది. 3/4 హ్యాండ్స్, మంచి contrast bottom and pure georgette contrast chunni.
నెక్స్ట్ ఇది దీంట్లో వేరే కలర్.
దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1745. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ ఒక మంచి షేడ్ అండి. ఇది కలర్ కూడా పేస్టల్ కలర్లోనే చాలా బాగుంది కలర్ ఇది. ఇది వచ్చేసి విచిత్ర ఫ్యాబ్రిక్. మొత్తం టాప్ అంతా ఇలా వచ్చి లాస్ట్లో ఇలా స్లిట్ వస్తుంది.
3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా ఇలా వస్తుంది. Total contrast bottom and contrast chunni, designer chunni. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1609. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. మంచి మస్టర్డ్ షేడ్ అండి ఇది. నెక్ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ ఉంటుంది. 3/4 hands, same colour bottom and కాంట్రాస్ట్లో డిజైనర్ ఫ్లోరల్ చున్నీ ఇలా వస్తుంది దీని లుక్. దీని ప్రైస్ వచ్చేసి 1571. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ ఒక మంచి షేడ్, గ్రీన్ అని కూడా చెప్పలేము, గ్రీన్లోనే ఒక డిఫరెంట్ షేడు. ఈ నెక్ వర్క్స్ థ్రెడ్ వర్క్లోనే నేను డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ అన్నీ సేమ్ లేవు, డిఫరెంట్గా ఉన్నాయి. ఆల్ కలర్స్ not వర్క్తో చాలా బాగుంది. అండ్ సేమ్ వివింగ్ ఉంటుంది సేమ్ క్లాత్లో. 3/4 హ్యాండ్స్, కాంట్రాస్ట్ వచ్చేసి మంచి పీచ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బాటమ్, సేమ్ పీచ్ కలర్లో చున్నీ, డిజైనర్ చున్నీ. Designer means pure georgette chunni, designer అంటే అందులో ఏం లేదు. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1745. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ మంచి పర్పుల్ షేడ్ అండి. నెక్ మొత్తం ఇలా కర్దానా అండ్ మోతీ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది neck. Same colour bottom and same colour and కాంట్రాస్ట్లో డిజైనర్ చున్నీ వచ్చింది చూడండి. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1326. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. చాలా బాగుంది కలర్ వచ్చేసి. నెక్ వర్క్స్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. మన ప్రతి డ్రెస్ని గమనించండి. Same colour bottom, contrast designer chunni. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1571. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ మంచి గ్రీన్ అండి. గ్రీన్లో కూడా డిఫరెంట్ షేడ్ ఉంది. ఇది మొత్తం టాప్ మొత్తం ఇలా వర్క్ ఉంటుంది. మధ్యలో ఇలా స్లిట్ వస్తుంది అండ్ చిన్న చిన్న బూటీస్ లాగా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంటుంది. Same colour bottom and contrast chunni. వర్క్లో ఏదైతే గ్రీన్ కాంట్రాస్ట్ ఉందో అది మనకు చున్నీ వచ్చి ఇలా వర్క్ ఉంటుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1452. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్స్ట్ ఇది రీస్టాక్ అండి. బ్లాక్ కలర్ టాప్ మొత్తం ఇలా, సారీ నెక్ దగ్గర మొత్తం ఇలా బీడ్ వర్క్ వస్తుంది. టాప్ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీస్ ఉంటాయి. 3/4 hands, same contrast bottom and chunni వచ్చేసి కాంట్రాస్ట్లోనే ఉంటుంది. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1391. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ మంచి బ్లూ షేడ్ అండి. ఈ బ్లూ ఈ మధ్య రావట్లేదు. నెక్ చూసారా, చాలా డిఫరెంట్ ఉంది వర్క్ కూడా. మామూలు థ్రెడ్ వర్క్ సీక్వెన్సీ వర్క్ కాదు, మొత్తం చాలా బాగుంది వర్క్. అండ్ టాప్లో మొత్తం ఇలా వివింగ్ ఉంది డైమండ్ షేడ్లో. టాప్ మొత్తం ఇలా బూటీస్ వస్తాయి, వర్క్ డిఫరెంట్గా ఉంది.
3/4 hands and hands cut work వస్తుంది. సేమ్ కలర్ బాటమ్, బాటమ్ కూడా సెల్ఫ్ వివింగ్ ఉందండి మొత్తము.
Without lining.
Same ఇలా వస్తుంది, కట్ వర్క్ వస్తుంది. థిక్కున్న ఫ్యాబ్రిక్స్కి లైనింగ్ ఎప్పుడు ఇవ్వడండి రెడీమేడ్లో, కొంచెం థిక్ లేని వాటికి లైనింగ్ ఇస్తాడు. చున్నీ వచ్చేసరికి డిజైనర్ చున్నీ అండ్ చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్.
Swiss brand.
ఇలా వన్ సైడ్ కట్ వర్క్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. ఇది బ్రాండ్ వచ్చేసి స్విస్ బ్రాండ్ అండి. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2011. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ గ్రే కలర్ అండి. సేమ్ నెక్ దగ్గర థ్రెడ్ వర్క్ ఉంటుంది. Same colour bottom and floral chunni contrast. దీని ప్రైస్ వచ్చేసి 1571. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి. టాప్ మొత్తం ఇలా బార్డర్ వర్క్ ఉంటుంది నెక్ దగ్గర. అండ్ లాస్ట్లోకి వచ్చేసరికి ఇలా స్లిట్ వస్తుంది. అండ్ మధ్యలో ఇలా సీక్వెన్సీ బూటీస్ ఉంటాయి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంటుంది. అండ్ బాటమ్కి కూడా వర్క్ వస్తుంది, సేమ్ కలరే. చున్నీ వచ్చేసరికి నెక్లో ఏదైతే కాంట్రాస్ట్ ఉందో ఆ కాంట్రాస్ట్ చున్నీ ఇచ్చేసి ఇలా వర్క్ ఇచ్చాడు డిఫరెంట్గా. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1452. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్స్ట్ మరూన్ కలర్, మంచి మరూన్ షేడు. నెక్లో different knot work and all కలర్స్లో ఉందండి neck work. And same weaving ఉంటుంది, సెల్ఫ్ వివింగ్. 3/4 హ్యాండ్స్. మరూన్కి కాంట్రాస్ట్ చాలా బాగా ఇచ్చారు చూడండి, డిఫరెంట్ కాంట్రాస్ట్ బాటమ్. ప్యూర్ జార్జెట్లో కాంట్రాస్ట్ చున్నీ. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1745. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. Next navy blue colour, dark navy blue colour. Only 3 bunches వస్తాయండి నెక్ దగ్గర. మొత్తం ఇలా వర్క్ ఉంటుంది, కర్దానా అండ్ బీడ్ వర్క్ ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉంది వర్క్. 3/4 హ్యాండ్స్ వస్తాయి. కాంట్రాస్ట్ బాటమ్, చున్నీ వచ్చేసి ఇలా డిజైనర్ చున్నీ ఉంటుంది.
L to XXL.
దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1294. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్, సేమ్ నెక్ దగ్గర ఇలా 3 బంచెస్ వస్తాయి, డిఫరెంట్గా ఉన్నాయి. 3/4 హ్యాండ్స్, కాంట్రాస్ట్ బాటమ్, చున్నీ వచ్చేసి ఇలా డిజైనర్ చున్నీ. దీని లుక్ వచ్చి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1294. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. నెక్స్ట్ లావెండర్ కలర్ అండి. నెక్ వచ్చేసరికి వర్క్ మొత్తం ఇలా ఉంటుంది. And pink knot work ఉంటుంది మొత్తం ఇలా. అండ్ కదానా వర్క్ ఉంటుంది, జర్దోజీ వర్క్ ఉంటుంది. Same colour bottom, 3/4 hands and contrast floral chunni and Banarasi వీవింగ్తో ఇలా వస్తుంది మొత్తం లైన్ అండ్ బార్డర్. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1646. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ ఇది రీస్టాక్ అండి. లాస్ట్ వీడియోలో చాలామంది అడిగారు, దొరకలేదు. ఫస్ట్ బుక్ చేసుకోండి ఇది కావాలన్న వాళ్ళు.
మంచి ఏమంటారు మరూన్ కలర్, మరూన్ కూడా కాదు wine shade.
Wine
Neck మొత్తం ఇలా మోతి not work and కర్దానా వర్క్ ఉంటుంది. ఇక్కడ లెంత్లోకి వచ్చేసరికి ఇలా ఫ్లవర్ ప్యాచ్ వర్క్ లాగా ఉంటుంది. చాలా బాగుంది work. 3/4 hands, same colour bottom and 3/4 hands. ఆర్గంజాలో floral చున్నీ. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1285. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
L to XX.
Next అందులోనే బ్లాక్ కలర్ అండి. సేమ్ నెక్ వర్క్ వస్తుంది అండ్ టాప్ దగ్గర ఇలా ప్యాచ్ వర్క్ వస్తుంది. ఈ ప్యాచ్ వర్క్ చుట్టూరు ఇలా బీడ్ వర్క్ ఉంటుంది బ్లాక్ కలర్లో చూడండి. 3/4 hands, same colour bottom, చున్నీ వచ్చేసి సేమ్ కలర్లోనే ఫ్లోరల్ చున్నీ. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1285. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. Next light lavender colour, same neck దగ్గర వర్క్ వస్తుంది, కింద ప్యాచ్ వర్క్ వస్తుంది టాప్కి. 3/4 hands, same colour bottom and same కలర్లో ఫ్లోరల్ చున్నీ. దీని ప్రైస్ వచ్చేసి 1285. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది.
Party wear tissue.
Next మంచి పార్టీ వేర్ పీస్ అండి. టిష్యూ, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ టిష్యూలో కూడా సాఫ్ట్ టిష్యూ ఉంటుంది. క్రీమ్ కలర్ ఇది. నెక్ మొత్తం ఇలా వర్క్ ఉంటుంది, కర్దానా అండ్ మోతీ వర్క్ ఉంటుంది. టాప్ మొత్తం ఇలా గోల్డ్ కలర్లో చాలా డిజైన్ చాలా బాగా వచ్చింది. మంచి కాంట్రాస్ట్ మెరూన్ కలర్ బాటమ్, చున్నీ వచ్చేసి డిజైనర్ చున్నీ అండి కాంట్రాస్ట్లోనే. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 2387. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది. నెక్స్ట్ డార్క్ షేడ్ అండి, ఇది వైన్ షేడ్ లా ఉంది. నెక్ డిఫరెంట్ ఉంది వర్క్ చూడండి, మొత్తం చాలా అంటే చాలా బాగుంది వర్క్. కర్దానా వర్క్ అండ్ మిర్రర్ ఉంటుంది. ఇది టాప్ వచ్చేసి మొత్తం సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉంది చూడండి మొత్తం. 3/4 hands, contrast bottom, dual షేడ్లో చున్నీ ఉంటుంది, డిజైనర్ చున్నీ. దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1295. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. అండ్ ఈ వీడియోకి లాస్ట్ పీస్ ఇది, light lavender colour. Neck different ఉంది వర్క్ చూడండి, కర్దానా అండ్ బీడ్ వర్క్ ఉంటుంది, ఇట్లా సెల్ఫ్ థ్రెడ్ వర్క్ ఉంటుంది మొత్తం. 3/4 hands, contrast bottom and dual షేడ్లో చున్నీ ఉంటుంది.
కొంచెము హెవీగా చున్నీ ఉండేటట్టు.
దీని లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1294 అండి. సైజ్ వచ్చేసి L to XXL available ఉంటుంది. అలానే స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, వీలైన వాళ్ళు స్టోర్ని వచ్చి విజిట్ చేసి పర్చేజ్ చేయండి. అలా వీలు కాని వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఓకే అండి, thank you.